హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. భవన ప్రారంభాలు సరే సరి, మరి వైద్య సేవల పరిస్థితి ఏమిటండి? vizianagaram జిల్లాలో ఈ నెల ఐదవ తేదీన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారైతే పర్యటించారు. గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో వంద పడకలతో నిర్మించిన నూతన భవనాలను అయితే ప్రారంభించారు. మైకుల ముందు, మీడియా ముందు నిలబడి ఆసుపత్రిలో అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయి, ఓపీ కూడా గణనీయంగా పెరిగింది, భారీ బడ్జెట్లు కేటాయించామనైతే చెప్పారు. వేదికపై మాటలు వింటుంటే ఇక్కడ వైద్య సదుపాయాలు అన్నీ కూడా వ్యవస్థ పునర్జన్మ పొందినట్లే అనిపించింది. కానీ వేదిక తర్వాత ఆసుపత్రి గేటు బయట నిలబడి ఉన్న పేదల ముఖాలు చూస్తే కదండి, ఆ మాటలన్నీ ఎక్కడో గాలిలో కలిసిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇందుకు కారణం లేకపోలేదు. ఎస్కోట, గజపతి నగరంలో మాత్రమే కాదు, ఇదే జిల్లాల్లోని బొబ్బిలి, పార్వతీపురం, మన్యం జిల్లా సాలూరు, కురుపాము కమ్యూనిటీ హెల్త్ సెంటర్లను చాలా కాలం క్రితమే వంద పడకల ఆసుపత్రులుగా ప్రకటించేశారు. గత ప్రభుత్వ హయాంలోనూ వీటి అప్డేషన్ జరిగింది, కానీ కాగితాల పైనే అందులో వంద పడకలు ఉన్నట్లుగా చెబుతున్నారు. నిజ జీవితంలో మాత్రం ఆ స్థాయిలో మంచాలు లేవంటే అతిశయోక్తి కానే కాదండి. లేకపోవడం ఒక బాధ అయితే పరీక్షలు, పరికరాలు, వైద్య సేవలు లేకపోవడం మరొక పెద్ద శాపం. గజపతి నగరం ఆసుపత్రిలో రోగులను ఇన్పేషెంట్లుగా చేర్చుకోవాలంటే ఉన్న రోగులను డిశ్చార్జ్ చేయవలసినటువంటి దుస్థితి నెలకొంది. మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేయాల్సినటువంటి సాధారణ రక్త పరీక్షలు, స్కానింగ్లు, థైరాయిడ్ లాంటి పరీక్షలకు ప్రజలు ప్రైవేటు ఆసుపత్రులు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. డబ్బు ఉన్నవారు ప్రైవేటు ఆసుపత్రులకు వెళుతుండగా డబ్బు లేని వారు తిరిగి అదే ప్రభుత్వ ఆసుపత్రి గేటు దగ్గర నిలబడి ఈసారైనా ఏమైనా చేస్తారేమో అనే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నవారు ఎంతమందో. ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. గ్రామం నుంచి దవాఖానానికి రావడమే ఒక యాత్ర. తీరా వచ్చాక ఈ పరీక్ష ఇక్కడ లేదు, ఆ పరికరం పనిచేయడం లేదంటూ సమాధానాలు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంటాయి. నూటికి యాభై శాతం మందిని వేధించే థైరాయిడ్ పరీక్షకే సుదూర ప్రాంతాల నుంచి vizianagaram సర్వజన ఆసుపత్రికి రావాల్సిన పరిస్థితి ఉంది. ఒకరోజు వచ్చి రక్త నమూనా ఇచ్చాక మూడు రోజుల తర్వాత రండి అంటారు ల్యాబొరేటరీ నిర్వాహకులు. ఎందుకంటే ఈ పరీక్షలు ఇక్కడ అందుబాటులో లేవు. అదృష్టం కలిసి వస్తే రిపోర్ట్ దొరుకుతుందండి, లేదంటే ఆ పనిముట్లు చెడిపోయాయి, అది పని చేయట్లేదు, తర్వాత రండి అని చెబుతున్నారు. ఇది ఒక ఉదాహరణ మాత్రమేనండి. వాటిలో అందుతున్న వైద్య సేవలపై జనం అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పవలసిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అరాకొరాగా నిర్మించిన భవనాల ప్రారంభోత్సవాల్లో మునిగిపోయారు. మాటల్లో మాత్రం మొత్తం వైద్య సేవలు ప్రభుత్వ రంగంలోనే అందిస్తున్నామంటూ ప్రచారం మాత్రం చేస్తున్నారు. మరోవైపు vizianagaram జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో కేంద్ర బడ్జెట్ గురించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కంటే ఎక్కువ ఇతనే మాట్లాడారనమాట. అంత గొప్పగా అంత బడ్జెట్ మన కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది అని. మరి ఉత్తరాంధ్రకి ఏమొచ్చింది, vizianagaram, పార్వతీపురం, మన్యం జిల్లాలకు ఏమి దక్కింది అని విలేకరులు ప్రశ్నిస్తే స్పష్టమైన సమాధానం కూడా ఇవ్వలేదండి. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల ప్రస్తావనలే తప్ప ఇక్కడ పేద ప్రజల జీవితం మాత్రం ప్రసంగాల్లో కనిపించలేదు. అందుకే ఊక ప్రసంగాలు కాదు, వాస్తవాలు మాట్లాడండి, భవనాలు కాదు అంటూ ఇప్పుడు vizianagaram, పార్వతీపురం, మన్యం జిల్లా వాసులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. పేదలకి వైద్యం అంటే బోర్డులు, ప్రారంభోత్సవాలు కాదండి. సకాలంలో రక్త పరీక్షలు, అన్ని అందుబాటులో చికిత్స, ప్రాణాలు నిలబట్టే వ్యవస్థ అని జనం చర్చించుకుంటున్నారు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కానర్ పెడుతున్నాను అనమాట. మా వీడియో సపోర్ట్ కోసం ఎవరైనా కానీ మమ్మల్ని ఎంకరేజ్ చేయాలంటే మాత్రం స్వతంత్రంగా బతకాలి అని అంటే ఆర్థికమైన పరమైనటువంటి అవసరాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మమ్మల్ని, మా ఎదుగుదలను కోరుకునే వాళ్ళు స్కాన్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.